రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P Municipal Workers and Employees Federation C I T U, అట్లాగే మాతో పాటు ఏఐసిటియు, ఐఎఫ్టియు, టిఎన్టియుసి, ఎంఆర్పిఎస్ సంఘాలు కూడా ఈ సమ్మెలో ఉన్నాయి. గత మూడు రోజులుగా దాదాపు రాష్ట్రంలో నూట ఐదు మున్సిపాలిటీల్లో సమ్మె జరుగుతూ ఉంది. వేలాది మంది రోడ్డెక్కారు. మా ప్రధానమైన డిమాండ్, గత ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి గారు ఏమైతే చెప్పారో, మన ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తాం, సమాన పనికి సమాన జీతం ఇస్తామని చెప్పారు. దాని మీదే ఈరోజు మా పోరాటం జరుగుతుంది. మా సమ్మె దానికోసమే జరుగుతూ ఉంది. దీంతో పాటు ఇంజనీరింగ్ విభాగంలో ఉండేటువంటి కార్మికులు జీవో ఆర్టీ నంబర్ ముప్పైని సవరించమని అడుగుతున్నాం. వాటర్ సెక్షన్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వర్క్ ఇన్స్పెక్టర్లు, చైన్దళం, డ్రైవర్లు, ఇటువంటి కేటగిరీలకి ఆ జీవోలు అన్యాయం జరిగింది, దాన్ని సరిదిద్దమని అడుగుతా ఉన్నాం. అట్లాగే గార్బేజ్ డ్రైవర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులు, మలేరియా పార్కుల్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళు పబ్లిక్ హెల్త్ పరిధిలో వాళ్ళు, వాళ్ళకి మూడేళ్లుగా హెల్త్ అలవెన్స్ ఇవ్వట్ల, అదొక డిమాండ్గా ఉంది. క్లాప్ డ్రైవర్లు ఉన్నారు. క్లాప్ డ్రైవర్లకి పద్దెనిమిది వేల ఐదు వందల జీతం ఇవ్వాలి. కానీ మధ్య దళారీ వ్యవస్థ తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల రూపాయల లోపు జీతాలు ఇస్తున్నారు. ఇవన్నీ సరిదిద్దమని అడుగుతా ఉన్నాం. అట్లాగే ఈ ప్రభుత్వమే సంక్షేమ పథకాలు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి ఎంత జీతమైనా మేము ఇస్తామని చెప్పారు, అది ఇవ్వాల. ఇది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకో మూడు మూడున్నర వేల మంది విలీన గ్రామాల వాళ్ళు ఉన్నారు. రాజధాని చుట్టూ ముఖ్యమంత్రి గారి ఇంటి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ పదిహేను వేలు జీతం ఇవ్వట్లేదు, హెల్త్ అలవెన్స్ ఇవ్వట్లేదు. పన్నెండు వేలు, తొమ్మిది వేలు ఈ రకంగా ఇస్తామన్నారు. దాన్ని సరిచేయాలని చెప్పేసి అడిగాం. ఇటువంటి ప్రధానమైన డిమాండ్ల మీద మాకు మేము సమ్మెకి వెళ్ళాం. మా సమ్మె ద్వారా ఈరోజు గవర్నమెంట్ చర్చలు పిలిచింది. మేము సిఐటియు, ఏఐసిటియు నాయకులు ఈ చర్చల్లో పాల్గొన్నాం. మంత్రి గారు దాదాపు రెండు రెండున్నర గంటల పాటు మాతో చర్చలు జరిపారు. మేము అడిగింది ప్రధానంగా, మీరు అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎనిమిదో పీఆర్సీ ప్రకారం మూడు వేల తొమ్మిది వందలు వచ్చింది. తొమ్మిదో పీఆర్సీ ప్రకారం బేసిక్ జీతం ఆరు వేల ఏడు వందలు ఇచ్చారు. చంద్రబాబు గారు వచ్చారు, పదో పీఆర్సీ అమలు చేయాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, వాళ్ళ నాన్నగారి ఆశయాలు నిలబెడతా ఉన్నారు. కాబట్టి పదకొండో పీఆర్సీలో మాకు అన్యాయం జరిగింది, దాన్ని ఇప్పుడైనా సర్దిద్దామన్నాం. దాని ప్రకారం బేసిక్ ఎంత అని అడిగారు. దాని ప్రకారం బేసిక్ అయితే ఇరవై వేలు ఇవ్వాలి. ఆ ఇరవై వేలు అన్న ఇస్తారా లేదా పర్మనెంట్ చేస్తారా? రెండో విషయం మేము అడిగాం, ఆప్కాస్లో మమ్మల్ని అందరినీ ఉద్యోగులుగా నమోదు చేశారు. అరవై ఏళ్ళు నిండితే రిటైర్మెంట్ చేస్తున్నారు. రూపాయి బెనిఫిట్స్ లేవు, గ్రాట్యుటీ లేదు, పెన్షన్ లేదు, లేదా సరెండర్ లీవ్ లేవు. ఇటువంటి సమస్యలు లేవు. కాబట్టి ఉద్యోగులుగానా మమ్మల్ని గుర్తించండి, ఉద్యోగులకు ఇచ్చే సౌకర్యాలను అమలు చేయండి, లేదా బేసిక్ ఇరవై వేలని ఇవ్వండి అని చెప్పి అడిగాం. దీన్ని నేను ఒక్కడినే నిర్ణయించలేను. ఆప్కాస్లో తొంభై వేల మంది ఉన్నారు. ఈ తొంభై వేల మందికి సంబంధించిన విషయం కాబట్టి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ లో చర్చ పెడతారు. ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తాను. మీరు ఎవరి దగ్గరికైనా తీసుకెళ్ళండి, త్వరగా తీసుకెళ్లి దీనికి సంబంధించిన నిర్దిష్టమైన హామీ వస్తే అప్పుడు మాత్రమే మేము కార్మికులు నచ్చజెప్పగలుగుతాం. అటువంటిది లేకుండా కార్మికులు మీరు సమ్మె మానుకోండి అని చెప్పేటువంటి చెప్పగలిగేటువంటి ధైర్యంగానే ఆ పరిస్థితి మా దగ్గర లేదని చెప్పి మంత్రి గారికి స్పష్టంగా చెప్పొచ్చు. అయితే మంత్రి గారు చెప్పింది ఏంటంటే, గార్బేజ్ డ్రైవర్లు, మలేరియా వాళ్ళు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పార్కుల వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇచ్చేస్తాం, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కూడా అంగీకరించామన్నారు. అంతవరకు అయితే మంచిదే, పర్వాలేదన్నారు. అట్లాగే జీవో నంబర్ ముప్పై సవరించి ఎవరికైతే అన్యాయం జరిగిందో దాన్ని సరిదిద్దామన్నారు. విలీన గ్రామాలు అట్లాగే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులకి మున్సిపల్ జీతాలు ఇవ్వాలని చెప్పి అడిగినప్పుడు దాన్ని కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి త్వరలో ఇప్పిస్తామనే పాత్ర చెప్పారు. ఇది కాకుండా ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే కార్మికులు ఉన్నారు. సర్టిఫికెట్ లేదనే పేరుతో చేసే పనికి ఇచ్చే జీతానికి తేడా ఉంది, దాన్ని సరిచేయాలి అని చెప్పే పద్ధతులు చెప్తే దాన్ని కూడా స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళతో మాట్లాడి దానికి ఎట్లా పరిష్కారం చేయాలో ఆలోచిస్తామని చెప్పారు. క్లాప్ డ్రైవర్ల విషయం వచ్చినప్పుడు ఇది మాది కాదన్నారు. ఇది మాది కాదంటాం కాదండి, మన మున్సిపాలిటీలే యాభై నాలుగు వేల నుంచి అరవై రెండు అరవై మూడు వేల రూపాయలకి ఆ క్లాప్ కాంట్రాక్టర్లకి ఇస్తున్నారు ఒక్కొక్క వెహికల్కి. అంటే మరి వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చే వర్క్ అవుట్ సోర్సింగ్ అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ బాధ్యులు కూడా ఉన్నారు. వారిని అడిగాం, అగ్రిమెంట్ లో ఏముంది అని అడిగితే అగ్రిమెంట్ లో అక్కడ చట్టబద్ధమైన సౌకర్యాలన్నీ అమలు చేయాలని ఉంది. కాబట్టి డ్రైవర్లకి జీతాల విషయం అడిగినప్పుడు ఈ జీతాలు మాకు సంబంధం లేదనే పాత్రలు వారు చెప్తే ఇది కరెక్ట్ కాదు, ప్రిన్సిపల్ ఎంప్లాయర్ మీరే, వాళ్ళకి జీతాలు ఇప్పించాల్సింది మీరే. ఈ రోజు విశాఖలో పదిహేను వేలు ఇస్తున్నారు, విజయనగరంలో పదమూడు వేలు ఇస్తున్నారు, మిగతా అన్ని చోట్ల తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు ఇస్తున్నారు. ఇది అన్యాయం జరుగుతుంది, కాబట్టి అన్యాయాన్ని సరిదిద్దండి అంటే వెంటనే వాళ్ళతో జాయింట్ మీటింగ్ పెట్టి కాంట్రాక్టర్ తోటి అట్లాగే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా యూనియన్లతో జాయింట్ మీటింగ్ పెట్టి దాన్ని కూడా ఏం చేయాలో ఎట్లా పరిష్కారం చేయాలో ఆలోచిస్తామని చెప్పారు. మేము ఒకటే చెప్పాం మంత్రి గారికి, మీరు సమ్మె విరమించండి, ఇంత బాగా మాట్లాడుకున్నాం, సానుకూలంగా ఉన్నాం, మీ పట్ల ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారంటే మేము ఒకటే చెప్పాం, నాలుగున్నర ఏళ్ల పాటు ఓర్పుతో సహనంతో ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పిన డిమాండ్లు కావచ్చు, మధ్యలో మీరు ఇచ్చిన హామీలు కావచ్చు, ఇవన్నీ కట్ల కట్ల పేపర్లు ఉన్నాయి. ఈ మినిట్స్ కాపీలు లేకపోతే హామీలకు సంబంధించిన కాపీలు మాకు అక్కర్లేదు. మీరు నిజంగా చిత్తశుద్ధితో వీటన్నిటిని అమలు చేసే పాత్రలో, జీవాలు ఇచ్చే పాత్రలో మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పొచ్చాం. అట్లా చేయగలిగితే అప్పుడు మాత్రం మేము కార్మికుల దగ్గరికి వెళ్ళగలుగుతాం, నచ్చ చెప్పడానికి అవకాశం ఉంటుంది. అవేమీ లేకుండా పర్మనెంట్ లేకపోతే బేసిక్ ఇరవై వేలు లేకుండా అంగీకరించేటువంటి ప్రసక్తి ఉండదు. కార్మికులు అంగీకరించారంటే నేను చెప్తున్నాం కాబట్టి మీరు పరిశీలించండి, ఆలోచించండి అంటే మేము కూడా చెప్పాం. మీరు చెప్తున్నారు కాబట్టి మేము కూడా మా కార్మికులతో మాట్లాడతాం, మా కార్మికులతో మాట్లాడి చర్చించి ఏ అభిప్రాయాన్ని రేపు మీకు తెలియజేస్తామని చెప్పొచ్చు. అందువల్ల మేము కార్మికులతో మాట్లాడేదాకా ఈ సమ్మె అయితే కొనసాగుతుంది. మా ప్రధానమైన డిమాండ్ బేసిక్ ఇరవై వేల పర్మనెంట్. మీరు ఎన్నిట్లో ఏదో ఒకటి తేల్చమని చెప్పొచ్చాము. కాబట్టి తేల్చే పని ప్రభుత్వం చేయాలి. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒప్పిస్తారా లేకపోతే ఏం చేస్తారో తేల్చుకోవాల్సింది ప్రభుత్వం అని చెప్పేసి మాత్రం మేము చెప్పదలుచుకున్నాం.
బేసిక్ ఇరవై వేలు.